శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, ఎటువంటి ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు, వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామిని గురించి ఈ శ్లోకం చదువుకొని వెళ్తే పని సక్రమంగా పూర్తి చేసుకొని క్షేమంగా త్వరగా ఇంటికి చేరుకోగలము. ఇలాంటి శ్లోకం చెప్తాను. అపరాజిత నమస్తేస్తు నమస్తే వాయునందన. ప్రస్థానంచ కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇత్యుక్త్వా వ్రజేద్గ్రామం దేశం తీర్థాంతరం రణం. అగమిష్యతి శీఘ్రం న క్షేమరూపో న సంశయః. ఈ శ్లోకం ఆంజనేయ స్వామిది చదువుకొని మనం బయటికి వెళ్తే క్షేమంగా వెళ్ళి క్షేమంగా లాభంగా పనులు పూర్తి చేసుకొని త్వరగా వస్తాము. ఆంజనేయ స్వామి మనకిచ్చిన ఈ శ్లోకాన్ని మనమందరం ఉపయోగించుకొని ఆంజనేయ స్వామి ఆశీస్సులకు పాత్రలమవుదాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ వల్ల నేను ఏ వీడియోలు పెట్టాలనేది అర్థమవుతుంది. తప్పకుండా కామెంట్స్ చేయండి. మీ విలువైన ఏ వీడియోలు పెట్టాలని నాకు తెలియజేయండి. అలాంటి వీడియోలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.